ఆలగడ రహదారుడు బోనాల శాఖ డివిజన్ అసిస్టెంట్ ఇంజనీర్ గా పనిచేస్తున్న దూదేకుల దస్తగిరిని సోమవారం జిల్లా అవినీతి నిరోధక శాఖ అధికారులు లంచం తీసుకుంటూ ఉండగా వాళ్ల పన్ని పట్టుకున్నారు ఏసీబీ డీఎస్పీ సోమన్న మీడియాతో మాట్లాడుతూ ఆప్టిక్ ఫైబర్ కేబుల్ కి సంబంధించి వర్క్ చేసుకునేందుకు గాను కాంట్రాక్టర్ నుండి ఏఈ దస్తగిరి రూపాయల లంచం డిమాండ్ చేశారన్నారు బాధ్యుడు రమేష్ మొదట నలబై వేల వరకు నగదు ఇవ్వడం జరిగిందని మరో పదిహేను వేల కోసం ఏఈ డిమాండ్ చేయగా లంచం ఇచ్చే ఇష్టం లేక తమకు ఫిర్యాదు చేశారన్నారు ఈ మేరకు తాము తమ సిబ్బంది దాడులు నిర్వహించి దస్తగిరిని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుని కేసు నమోదు చేసినట్టుగా డిఎస్పీ సోమన్న తెలిపారు తర్వాత మాకు ఇరవై ఎనిమిది ఈ నెల ఇరవై మూడవ తేదీన ఒక ఫిర్యాదు గారు వచ్చి ఎం రమేష్ ఇటు సోలేమర్రి గ్రామము విలేజ్ సోలేమర్రి విలేజ్ రొద్దం మండలము సత్యసాయి జిల్లా ఇతను ఇక్కడ ఎయిర్టెల్ కంపెనీకి సంబంధించిన కేబుల్ వర్క్ చేసే కాంట్రాక్టర్ ఇతను అతనికి ఇక్కడ ఆలగడ్డ టౌన్లో కేఎఫ్సీ కేబుల్ వేయడానికి వర్క్ ఆర్డర్ అనేది వచ్చింది అనమాట ఓఎఫ్సి ఓఎఫ్సి కేబుల్ వేయడానికి వర్క్ ఆర్డర్ వచ్చింది దీనిపైన రోడ్ కట్ చేయడానికి పర్మిషన్ వచ్చి ఈఈగా బంద్యాల ఈఈ గారు ఇచ్చిన వాళ్ళు ఆర్ అండ్బి గారు పర్మిషన్ ఇచ్చినారు ఆ పర్మిషన్ మీదకు అతను వర్క్ ఆర్డర్ చేయాల్సి ఉంది ఆ పర్మిషన్లో కండిషన్ ఏం పెట్టినట్టు ఏఈ సమక్షంలో చేయాలని కండిషన్ పెట్టాడు కాబట్టి ఏ సంవత్సరంలో ఇతను స్ఫూర్తిగా వర్క్ చేయించడానికి కోసము అతను ఆటంకం కలిగ చేయకుండా స్ఫూర్తిగా వర్క్ చేయించడానికి కోసం అని చెప్పి డెబ్బై వేల రూపాయలు లంచం డిమాండ్ చేశాడు డిమాండ్ చేసిన తర్వాత లాస్ట్కి యాభై వేలు యాభై వేలు గొప్పను కుదుర్చుకున్నారు తర్వాత ఆల్రెడీ నలభై వేల రూపాయలు అతను రిసీవ్ చేసుకున్నాడు తర్వాత మిగిలిన డబ్బు పదహైదు వేల కోసము అతను పీడిస్తుంటే అతనికి లంచం ఇవ్వడం ఇష్టం లేకోకుండా మాకు ఏసీబీకి వచ్చి కంప్లైంట్ చేయడం అయింది రోజు మేము పంచాయతీదారులు అందరి అతను రెడ్ హ్యాండ్ ఎడ్గా అతన్ని రిటైర్డెడ్గా లాన్సప్ తీసుకుంటుండగా ఏఏ దస్తగిరి బాబుని ఉదయకుల దస్తగిరిని రెడ్ హ్యాండ్ పట్టుకోవడం జరిగింది తర్వాత కేసు కూడా నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్నాం ఈ ఏసీబీ టోల్ ఫ్రీ నెంబర్ వచ్చి వన్ జీరో సిక్స్ ఫోర్ ప్రభుత్వము ఏ పని అయినా కూడా ఫ్రీగా గవర్నమెంట్ ఆఫీసుల్లో ఫ్రీగా పని చేయాల్సి ఉంటుంది ఆ ఫ్రీగా పని చేయకోకుండా ఎవరైనా డబ్బులు డిమాండ్ చేస్తే ఏసీ వాళ్ళకి రిపోర్ట్ చేయాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను ఆ విధంగా రిపోర్ట్ చేస్తే మేము ఖచ్చితంగా చర్యలు